అస్సలం వరహమతుల్ సోదర సోదరీ ము అల్లాద వల్ల మళ్ళీ మంది రంజాన్లలో పుణ్యాత్ములుగా ఉండే ప్రయత్నం చేశారు చాలా మంది విజయం కూడా పొందారు అంటే పాటలు వినకుండా సినిమాలు చూడకుండా సమయం వ్యర్థం చెయ్యకుండా అల్లాను రాజీ చేసుకునే విధంగా కురాన్ చదువుతూ అల్లా నామస్మరణ చేస్తూ వగైరా వగైరా అయితే సోదరారు సోదరి ఉన్నారా ఇస్లాం యొక్క ధర్మంలో పాటలు వినడం అనేది ఘోరమైన పాపాలలో ఒక ఘోరమైన పాపం ఈ మాట అల్లామా జహబీర్ అహ్మద్ కితాబుల్ కబాయిలో పూర్తిగా కురాన్మరి హదీస్ యొక్క వివరణతో రాశారు అయితే మరి పాటలు వినడం అనేది ఒక వీక్నెస్ ఒక బలహీనత అది కొన్ని సంవత్సరాల క్రితం మా జీవితాల్లో కూడా ఉండేది అయితే దాని నుంచి బయటకు రావడానికి మేము ఎలా ప్రయత్నాలు చేశాము అంటే ఒకటి అల్లాతో తౌబా చేసుకున్నాం క్షమాపణ వల్ల మమ్మల్ని యొక్క చెడు నుంచి బయటకు రప్పించు అని చెప్పి రెండవది నాతులు వినటం అనేది మేము ఎక్కువగా అలవాటు చేసుకున్నాం నాతులు వినడం ద్వారా అలహద్దులా బయటపడ్డాం మేము ఎందుకంటే ఆ నా యొక్క జీవితం గురించి చెప్పాలంటే దాంట్లో ఒక ముఖ్యమైన భాగం నాది ఈ పాటలకు సంబంధించి ఏకంగా ఒక హిస్టరీ అంటే ఒక చరిత్ర ఉండేదనమాట మా ఇంట్లో అంటే ఇన్ని పుస్తకాలు ఉండేవి పాటల పుస్తకాలు అదే విధంగా కొద్ది మంది సెలబ్రిటీస్ అంటే హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్లతో మేము చేసిన ప్రోగ్రామ్స్ పాత జీవితంలో వినడం వేరు పాడడం వేరండి పాడేవాళ్ళు తొందరగా వాటి నుంచి బయటకు రాలేదు వినేవాళ్ళు కూడా కొంచెం కష్టపడితే బయటకు వచ్చేచ్చు మేము పాడే లెవెల్లో ఉండేవాళ్ళం అనమాట అయితే అల్లా తన దయా కొనంతో ఇలా ఈ చెడు నుంచి బయటకు రావాలని తౌబా చేసుకోవాలని చెప్పి అల్లాతో ఎప్పుడైతే మేము సంకల్పం చేసి దువా చేసామో అల్లాతో వారు ఒక ఈ తౌబా చేసుకున్న తర్వాత ఆ బరకత్ తోటి అల్హద్దు బయటపడే మార్గం ప్రసాదించాడు ఈ నాతులు వింటే ఎక్కువగా అలవాటు చేసుకోవడం ద్వారా మనం వీటి నుంచి బయటపడవచ్చు ఇది పెద్ద విషయం ఏం కాదండి అందుకే ఎవరైతే యువత అతి ముఖ్యంగా ఈ పాటలకి ఎడిక్ట్ అయిపోతున్నారో వారితో నా విన్నపం ఏంటంటే ఒకటి తౌబా చేసుకోండి రెండవది అల్లాతో దువా చేయండి మళ్ళీ ఆ మార్గంలో వెళ్ళకూడదు అని చెప్పి మూడోది ఏంటంటే నాతులు పెట్టు నేర్చుకోండి బాగా నాతులు అలవాటు చేసుకోండి పాఠం కూడా నేర్చుకోండి పాఠం ద్వారా ఏమవుతుందంటే ఇవి అలవాటై పాటలు రావు ఆ టైంలో అల్హమ్దుల్లా మేము ఈ నాతులు వినడం వినడం ద్వారా పాడేవాళ్ళం అనమాట ఆ పాఠం పాడడం ద్వారా అల్హందిల్లా ఆ పాటల నుంచి అయితే నేను మీకు కొన్ని నాతులు వినిపిస్తాను ఈ నాతులు అల్ అఫసి అనేటువంటి ఒక పెద్ద గురువు గారు పాడారు అలాగే మా అమ్మాయి కూడా కొన్ని నాతులు వినిపిస్తుంది ఈ నాతులు చాలా తక్కువ మేము ఇంకా ఈసార్ల్లో వీలైతే కొన్ని నాతులు నేనే పని కట్టుకొని ఆ ఏ నాతులు మీకు బాగా అర్థమవుతాయి ఏ ఏ నాతులు వినడం ద్వారా మీరు ఈ చెడు నుంచి బయటపడవచ్చు నేను ఇంశాలా మీకు మరో వీడియోలో చెప్తాను ఇన్షాల్ విషాల జాక్ ఖైర్ సార్ అయితే మొట్టమొదటి నాతు ఏంటంటే ఈ మధ్య బాగా ఫేమస్ అయిపోయింది ఆ నాతు అల్లా ఫసీ గారు ఒక బాబు ఎదురు పడారనమాట ఆ నాతు ఏంటంటే مصطفى مصطفى من باعوا سيد الأنبياء مشعال في الوفاء كان في عكفه لليتامى دفا مصطفى, مصطفى مصطفى من باعوا سيد الأنبياء مشعال في الوفاة كان في عَكْفِهِ لليتامى فَحَنَّ قلبي له فاض شوقا لي ليس أرجو سوى شربة من يدي الصلاة عليه والسلام عليه. షార్ట్ కట్ లో చెప్పాలంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలహి వసల్లం ఇమాములు అంబియా అంటే ఇమాములు ప్రవక్తలందరికీ కూడా ఇమాం అయినా ఆయన చేతుల మీద మేము ఆబే కౌస్తారు అంటే స్వర్గంలో ఏదైతే నీరు త్రాగిస్తారో ప్రవక్తలు అసలు అది తాగాలని మా మనసు కోరుకుంటుంది అని చెప్పేసి దీని మీనింగ్ కూడా చాలా బాగుండదు అనమాట ఆ తర్వాత రెండవ నాతో వచ్చి దీని మీనింగ్ అయితే నాకు మైండ్ లో అయితే లేదు కానీ ఈ మీనింగ్ కూడా చాలా బాగుంటుంది అదేమిటంటే ఇది ఇంకా ఒక మూడు లైన్లు ఉంది ఈ నాకు కూడా మంచి మీనింగ్ ఉంటుంది అనమాట అదే విధంగా ఇప్పుడు మా అమ్మాయి కూడా ఒక రెండు నాకులు వినిపిస్తుంది అరబీలో వాటి మీనింగ్ చాలా బాగుండదు మాషాల్లో وظننت أنا أني بذلك هزت غنى فبزدت عني خاسر فتلك مظاهر لا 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 نأتي المال كي نزداد جمالا جوهرنا حنا في القلب تلالا لا لا نرزي الناس بما لا

చూదరీయమన్నారా ఎవరైతే వయసులో నా కూతురు వయసు ఉంటుందో ఆ కూతురు చెప్తున్నాను ఈ మ్యూజిక్ అనేది మనిషిని అశ్లీలం వైపు ఉచుగలుగుతుంది మనకు తెలియకుండానే మనం అశ్లీలం వైపు వెళ్ళిపోతూ ఉంటాం ఆ మ్యూజిక్ అలాగా మనిషిని ఆ విధంగా లాగులు అనమాట అందుకోసమే మ్యూజిక్ అనేది చాలా ప్రమాదం అల్లాతో తోబా చేసుకోండి క్షమాపణ అడగండి అల్లాను రాజీ చేసుకోవడం కోసం మనకి ఇష్టమైనది వదిలేసామనుకోండి అల్లా మనకి ఎలాంటి ప్రసాదిస్తాడు మన జన్మ ధన్యమైపోద్ది చాలా అందుకోసమే మీ అందరితో నా విన్నప్ప ఏమిటంటే తోబా చేసుకోండి మ్యూజిక్ సినిమాలు తర్వాత కొద్దిమంది సీరియల్సు ఇవన్నీ టైం వేస్ట్ చేస్తాయండి మన అల్లా నుంచి పరలోక జీవితం నుంచి దూరం చేస్తూ ఉంటాయి మనకు తెలియకుండానే మనం అల్లాకి దూరం అయిపోతాం మనకు తెలియకుండానే మనం షర్యతే ఇస్లాంకి దూరం అయిపోతాం మన పరలోకం యొక్క ఆలోచన అర్థమైపోతుంటాయి వీటి వల్ల మీరు తోబా చేసుకోండి అల్లా దాదు తెలుసు అల్లా తబార్ ఒకలా మీకు చెప్పేటప్పుడు నాకు కూడా ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యంతో సాధించుకో మీకు నాకు కూడా ఎల్లప్పుడూ

మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో కొన్ని వందల మందిని ఉమరా ప్రయాణం కోసం తీసుకువెళ్లడం జరుగుతుంది అదే విధంగా ప్రతి నెల కూడా ఉమరా గ్రూపులు తీసే ప్రయత్నాలు చేయడం కూడా జరుగుతుంది మీలో ఎవరైనా ఎప్పుడు ఉమరాకి వెళ్లాలన్నా ఒక్కసారి మన ముఫ్తి ముదస్రి గారి నంబర్ ఎయిట్ డబల్ త్రీ టూ నైన్ త్రీ టూ నైన్ సెవెన్ టూ లేదా మన అర్షద్ అహ్మద్ బై నంబర్ నైన్ డబల్ ఎయిట్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ త్రీ ఫోర్ కి కాంటాక్ట్ చేయండి జజాక్ ముల్లా మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట తర్వాత మీకు ఇంకా నచ్చిందనుకోండి కాస్త కామెంట్ చేయండి మాషా అల్లా సుబాన్ అల్లా జజాక్ ముల్లా అని చెప్పి ఇంకా నచ్చింది అనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ షేర్ చేయండి జజాకుముల్లా ముల్లా